వీణవంక ZPHS హైస్కూల్ కి సైన్స్ పరికరాలు అందజేసిన పూర్వ విద్యార్థులు. వీణవంక కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాల పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి అరవై ఏడు సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు సోమవారం పదివేల రూపాయల విలువ చేసే సైన్స్ పరికరాలను పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పులి అశోక్ రెడ్డికి అందజేశారు. సైన్స్ ప్రయోగశాలకు కావలసిన మైక్రోస్కోప్, ఆసిడ్స్, మల్టీమీటర్, అయస్కాంతాలు, గ్యాస్ స్లాబులు, చార్టులు, సైన్స్ మెటీరియల్స్ పూర్వ విద్యార్థులు చిన్నాల ఐలయ్య యాదవ్, కుమరయ్య, సురోజు శ్రీనివాస్లు అందజేశారు. సైన్స్ పరికరాలు అందజేసిన పూర్వ విద్యార్థులను హెడ్మాస్టర్ పులి అశోక్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మేము రెండో నెల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. దానికి అనుకూలంగా వీణవంక హై స్కూల్ టీచర్లు, మన హెడ్ మాస్టర్ గారు మా స్కూల్కు సైన్స్ మెటీరియల్ కొని కొనియాలని చెప్పి వాళ్ళు అడిగిన అడిగినారు. కాబట్టి మేము పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు బ్యాచ్ విద్యార్థులం అందరం కలిసి ఈరోజు మేము సైన్స్ పరికరాలు కొనిచ్చి వారికి ఈరోజు మేము అందజేసినాము. ఇలాంటి ఇది ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎవరైతే స్టార్ట్ చేసిండ్రో వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఏ స్కూల్లో చదివినాము, నౌకరీత్యా కానీ బిజినెస్ పరంగా కానీ ఎక్కడెక్కడనో చదువుకొని నౌకరు చేసుకున్న, విదేశాల్లో పట్టి కూడా నౌకరు చేసుకునే విద్యార్థులందరూ కలిసి ఈరోజు చదువుకున్న టెన్త్ క్లాస్ ఊరికి వచ్చి ఆ ఊర్లో మళ్ళా వాళ్ళందరూ కలిసి చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఫిబ్రవరి నెలలో జరుపుకోవడం జరిగింది. అందులో మీ పాఠశాలకి అవసరాల దృష్ట్యా ఏమైనా అవసరం ఉందా అని చెప్పి ఆ బ్యాచ్ వారు అందరూ అడగడం వల్ల మాకు కొంచెం సైన్స్ మెటీరియల్ మాకు తక్కువ ఉంది, అట్టి సహాయం చేసేది బాగుంటుందని చెప్పి కోరగానే పదివేల రూపాయల విలువ గల సైన్స్ మెటీరియల్ కొని ఈరోజు పాఠశాలకు మాకు ఇవ్వడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు విద్యార్థి పూర్వ విద్యార్థులందరికీ మా పాఠశాల తరఫున ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు విద్యార్థి విద్యార్థుల తరఫున అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ZPHS వీణవంక స్కూల్ తరఫున స్వాగతం తెలుపుకుంటూ, మరియు మన పాఠశాలలో nineteen seventy five seventy six seventy six seventy seven tenth పూర్తి చేసుకొని మరి వివిధ ఉద్యోగాలు చేపట్టి రిటైర్డ్ అయినటువంటి వారు మన పాఠశాలకు అభిమానంతో వారు రకరకాల సహాయం చేస్తున్నారు. మరి ఆ సహాయం విద్యార్థులకు చేరని మేము భావిస్తున్నాము. మరి అందులో భాగంగా.